అందరికీ నమస్కారం. Welcome to Arogyavanam farm. ఈరోజు మనం ఫామ్లో కొన్ని ఆకుకూర విత్తనాలు పెట్టుకుందాం అనుకుంటున్నాం. ఇక్కడ ఈ బెడ్ మీద కొంచెం ప్లేస్ రెడీ చేసాం. దీంట్లో మనం పాలక్ పాలకూర విత్తనాలు జల్లుకున్నాం. ఒక నాలుగైదు రోజుల్లోనే మొలకలు వస్తాయి. ఇక్కడ పాలకూర విత్తనాలు, ఇంకా దాంతోపాటు ఇంకా చాలా విత్తనాలు తెచ్చుకున్నాం. ధనియాలు, మెంతులు, రాడిష్, గోంగూర విత్తనాలు. ఎందుకంటే మనం ఆల్రెడీ మన ఫామ్లో ఉన్న గోంగూర కాయల నుంచి కూడా విత్తనాలు కలెక్ట్ చేసుకుంటే అవి వేసుకుంటాం, చాలకపోతే ఇవి వాడదాం. తర్వాత ఇంకా కొన్ని గోం తోటకూర, చోలాయి బాజీ అంటారు, కొన్ని స్నేక్ గార్డ్ కూడా తెచ్చుకున్నాం, పొట్లకాయ విత్తనాలు, ఇంకా క్యాబేజీ, కాలీఫ్లవర్ విత్తనాలు ఉన్నాయి. ఈ అన్ని విత్తనాలని ప్లేస్ చూసుకుంటూ ఎక్కడ అవసరం బాగుంటే, ప్లేస్ బాగున్నట్లయితే అక్కడ. ముఖ్యంగా షేడ్ పెద్ద ఇష్యూ అండి. ఎక్కువ నీడ వచ్చేస్తున్నది చెట్లు పెద్దవైపోవటం వల్ల. చెట్లన్నీ ఫామ్లో చెట్లు కొంచెం పెరిగిపోతున్నాయి బాగాన. సో అందువల్ల నీడ ఎక్కువ వస్తున్నది. మనం షేడ్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఎక్కడైతే షేడ్ తక్కువగా ఉందో, ఎక్కడ బాగా ఎండ పడుతుందో అక్కడ వేద్దాం. ఎండ ఎక్కువ అవసరం లేని విత్తనాలు కొన్ని ఉంటాయి, అవి వేయచ్చు. అదే కాకుండా ఎండ రావటం కోసం కొన్ని చెట్లకి ఆకులు కట్ చేయడం కూడా చేయాలి. ఆల్రెడీ ఇప్పుడే బొప్పాయికి కొన్ని ఆకులు కట్ చేసాం. ఇంకా అలా మిగతా చెట్లకి ఏమైనా ఆకులు కట్ చేసినట్లయితే ఎండ ఎక్కువ వస్తున్నదేమో చూడాలి. ఈ ప్లేస్లో వేద్దాం అనుకుంటున్నాం, కానీ నీడ పూర్తిగా వస్తున్నది. దానికి ఎండ వచ్చేటట్టుగా ఈ అరటి చెట్టు ఆకులు కొంచెం కట్ చేసినట్లయితే ఎండ వస్తున్నది. అలా చూసుకుని చేయాలి. మనం ఒక టూ వీక్స్ బ్యాక్ వేసుకున్న ఆనియన్ విత్తనాలు వస్తున్నాయి మొక్కలు. చిన్న ఆనియన్స్ ఇవి బాగానే వస్తున్నాయి. ఆ తర్వాత దేశీ ధనియాలు వేసాం. ఇది కొత్తిమీర కూడా స్టార్ట్ అయింది, చూడాలి. ఇవి తక్కువ వచ్చినప్పటికి కూడా చాలా ఒత్తుగా పెరుగుతాయని తెలిసింది. అందువల్ల చూద్దాం ఎలా వస్తాయో.
కొంచెం ఎండొచ్చే ఈ ప్లేస్లో మేతి విత్ విత్తనాలు వేసుకున్నాం. ఇది కూడా చాలా బాగా వస్తాయి. నాలుగు ఐదు రోజుల్లోనే మొలకలు వస్తాయి. మంచి ఆకుకూర. సో ఇది కూడా వేసుకున్నాం. మిగతా ఆకుకూరలను కూడా ప్లేస్ చూసుకుంటూ ఎక్కడ సూటబుల్ ప్లేస్ ఉందో చూసుకుని అక్కడ వేసుకుందాం.